నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మనం ఏంజల్ నెంబర్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాము. త్రిబుల్ టూ ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు వచ్చేసి త్రిబుల్ త్రీ. ఈ నెంబర్ ఎక్కడైనా కనిపించినా, సో మన ఇంటి దగ్గర ఏమన్నా ఎక్కడైనా చుట్టుపక్కల ఏమైనా ఉన్నా, వెహికల్స్ మీద ఎక్కడైనా కనిపించినా దేనికి వర్తిస్తుంది, ఏంటి సూచన?
ట్రిపుల్ త్రీ అనే నంబరు మీకు బేసిక్గా ఎలా ఉంటుందంటే, మీరు చేస్తున్న పనిలో ఎప్పుడూ కూడా ఏంజల్ సపోర్ట్ ఉంది అని సూచిస్తుంది.
Okay.
Triple three number angel support చాలా ఉంది. Divine guidance, more than angels divine guidance. అంటే భగవంతుడి యొక్క అండాదండ మీకు ఉందనే సూచనే ఈ triple three.
Okay.
Triple three మీరు ఎక్కడ చూసినా సరే, మీరు చేస్తున్న ఏ కార్యంలో అయినా సరే విజయం మీదే అని సూచించడానికి చెప్పే నంబరే triple three.
Okay.
Okay, so ఆ ఆ పనిలో, ఆ కార్యంలో మీరు ఎక్కడా కూడా చేంజెస్ చేయకుండా చాలా చక్కగా సునాయాసంగా ముందుకు వెళ్ళిపోవచ్చు సుమా అని చెప్పడానికి ఈ పర్టిక్యులర్ నంబర్ని మీరు ఎంతో చక్కగా తీసుకెళ్ళిపోవచ్చు. అంటే ఏ డౌట్ లేకుండా, అంటే ఇక్కడ భయాలు కానివ్వండి, లేకపోతే ఏదైనా భ్రాంతులు కానివ్వండి, లోన్ అవ్వాల్సిన అవసరం అయితే మీకు లేదు.
అంటే ఎలాంటి డౌట్స్ లేకుండా, ఓకే ఓకే
కార్స్లో చూసినా, మీ కార్ నంబర్స్ అయినా, మీ ఫ్లాట్ నంబర్స్ అయినా, లేకపోతే ఏదైనా కార్ డాష్ బోర్డ్స్ మీద మీరు ఈ ట్రిపుల్ త్రీ నంబర్స్ చూసినా కూడా అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే కెరియర్ రిలేటెడ్లో అయితే మీరు ఆల్రెడీ మీరు ఒక మంచి ప్లేస్లో ఉన్నారనే అర్థం. అదే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో మీరు ఏదైనా మీకు ఏదైనా లోన్స్ కావాలి, మీకు ఏదైనా హెల్ప్ కావాలి ఫైనాన్షియల్గా, మీరు దానికోసం చూస్తున్నారు అని అనుకున్నప్పుడు ఆ ట్రిపుల్ త్రీ కనుక కనపడితే మీకు ఏదైనా ఫైనాన్షియల్ అండాదండ అందబోతున్నాయని కూడా అర్థం.
ఓకే.
చాలా చక్కగా.
ఓకే
అండ్ మీకు ఒకవేళ కనుక ట్రిపుల్ త్రీ కనపడి పెళ్ళిళ్ళు అవ్వాల్సిన అవస అవ్వాల్సిన వాళ్ళు మీకు ట్రిపుల్ త్రీ కనిపిస్తోంది అని అనుకున్నప్పుడు మీకు యోగం తొందరలోనే ఏర్పడుతుందని కూడా అర్థం.
ఓకే.
తొందరలోనే చాలా సరైన మ్యాచ్ రాబోతోందని, యోగం ఏర్పడుతోందని, చాలా చక్కగా ముందుకి ఆ మ్యాచ్ కూడా చాలా ఫ్రూట్ఫుల్గా ముందుకు వెళ్తుందని కూడా మీ ఈ సూచనలో తీసుకోవచ్చు.
Okay. ఆ నెంబర్ కనిపిస్తున్నప్పుడు మనం ఏమైనా ఫీల్ అవ్వాలా మేడం, ఏమైనా అనుకోవాలా?
మంచి జరుగుతుంది, చాలా మంచి, చాలా బ్లెస్సింగ్స్ అందుతున్నాయి. Thank you universe for your blessings. ఆ కృతజ్ఞతలు యూనివర్స్కి కానివ్వండి, కృతజ్ఞతలు ఆ పైవాడికి కానివ్వండి, కృతజ్ఞతలు ఆ ఫోర్స్ కానివ్వండి, ఆ డివైన్ సపోర్ట్కి, మీ చుట్టూతా ఉన్న డివైన్ సపోర్ట్ కానివ్వండి, లేకపోతే మీరు నమ్ముకున్న దైవమూర్తి కానివ్వండి, ఆ డివైన్ సపోర్ట్కి మీరు thank you చెప్పుకుంటూ చేస్తున్న పనిలో ముందుకు వెళ్ళిపోండి. ఏమాత్రం సవరింపులొద్దు, ఎటువంటి నిట్టూర్పులొద్దు, సవరింపులొద్దు.
ఓకే.
మళ్ళీ ముందుకి మీరు ఎవరికి ఎవరికి ఎవరినన్నా ఒక అడ్వైజ్ అడగవలసిన అవసరం వద్దు, ఏం వద్దు, క్లియర్గా వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవడం.
ఓకే, డౌట్స్ లేకుండా వెళ్ళిపోవడమే. సూపర్. ఓకే మేడం, నమస్తే.
నమస్తే.